ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Klinkara devotional and vlogs. Karthika మాసంలో ఉసిరి చెట్టు క్రింద వనభోజనాలు చేస్తూ ఉంటారు కదా, దాని వెనుక ఉన్నటువంటి అంతరార్థం ఏమిటి? ఉసిరి చెట్టు క్రింద మాత్రమే ఎందుకు వనభోజనాలు చేయాలి? ఉసిరి చెట్టు కింద భోజనం చేసినటువంటి వనభోజనాల యొక్క విశిష్టత ఏమిటి? దేవతలలో దేవుళ్ళలో ఎవరు ఉసిరి చెట్టు క్రింద వనభోజనాలు చేశారు అనే పూర్తి విషయాలు మీకు నేను ఈ వీడియోలో తెలియజేయబోతున్నాను. వనభోజనాలు ఉసిరి చెట్టు దగ్గర చేసే ముందు మనం ఎటువంటి పూజా విధి విధానాలు పాటించాలి అనే విషయాన్ని కూడా మీకు నేను ఈ వీడియోలో తెలియజేయబోతున్నాను. వీడియోలోకి వెళ్లే ముందు తప్పనిసరిగా మొదటిసారి ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో వారు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఉసిరి చెట్టు క్రింద శ్రీ మహావిష్ణువుకు ఉసిరికాయలతో దీపారాధన చేసిన వారిని చూడడానికి యమధర్మరాజుకి కూడా శక్తి చాలదట. ఉసిరి చెట్లు ఉన్న తోటలో వనభోజనాలు చేస్తే వారి మహాపాతకాలు సైతం తొలగిపోతాయి. అయితే ఉసిరి చెట్టు విష్ణాలయంలో కానీ శివాలయంలో కానీ ఆ చుట్టూ ప్రాంగణంలో ఉన్నటువంటి ఉసిరి చెట్టు కింద మాత్రమే వనభోజనాలు చేయడం సాంప్రదాయం. ధాత్రి అంటే ఉసిరిక. ఉసిరిక లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనది. karthika masam వచ్చిందంటే చాలు వనభోజనాల కోసం ఉసిరి చెట్టు ఉన్న శివాలయాలు, విష్ణాలయాల కోసం జనులు అన్వేషిస్తూ ఉంటారు. ఎక్కడైతే ఏ శివాలయంలో అయితే ఏ విష్ణాలయంలో అయితే ఉసిరి చెట్టు తులసి చెట్టు కలిపి ఉంటాయో అక్కడ వనభోజనాలు చేయడానికి చూస్తూ ఉంటారు. ఈ మాసంలో ఎంతో పవిత్రమైనది, పూజించదగినది ఉసిరి చెట్టు మాత్రమే. అయితే ఉసిరి చెట్టు క్రింద ఒక్క పూటైనా కూడా భోజనం చేయాలన్నది హైందవ సాంప్రదాయం. అందుబాటులో చెట్టు లేకపోతే దాని కొమ్మనైనా కూడా తీసుకువచ్చి శివాలయంలో నాటి ఆ చెట్టు దగ్గర దీపం వెలిగించి వనభోజనాలు చేస్తూ ఉండాలి. ఎందుకు అంటే కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి ఇద్దరూ కొలువై ఉంటారన్నది విష్ణు పురాణ కథనం. ఉసిరిని భూమాతగా కొలుస్తారు. దేవదానవ సంగ్రామంలో కొన్ని అమృత బిందువులు పొరపాటున భూమి మీద పడడంతో పుట్టిందే ఉసిరి అన్నది ఒక కథనం. ఇది సకల మానవులని రక్షిస్తుంది, వృద్ధాప్యాన్ని దరిచేరనివ్వదని ఔషధ మొక్కలలో కూడా ఉసిరికి ఉసిరే చాటి అనేది చెబుతున్నారు. అందుకే ప్రతి వ్యక్తి తన జీవితంలో ఐదు ఉసిరి చెట్లను నాటాలి. సూత మహర్షి మునులందరితో కూడి సైమీసారణ్యంలో కార్తీక పౌర్ణమి నాడు ఉసిరి చెట్టు క్రింద వనభోజనాలను చేసినట్లు కార్తీక పురాణంలో వర్ణించబడినది. ఉసిరి చెట్టు అనేక ఔషధ గుణాలను కలిగిన వృక్షం మరియు దామోదరునికి అంటే శ్రీహరికి, వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతిపాత్రమైన వృక్షం. అందుకే వనభోజనాలకు ఉసిరి చెట్టుకు నీడ చాలా శ్రేష్టం. వనభోజనాల ప్రారంభానికి ముందు ఉసిరి చెట్టు మొదట్లో విష్ణుమూర్తి పటాన్ని లేదా విగ్రహాన్ని ఉంచి పూజించి ఆ తరువాత ఆనందంగా పెద్దలు, పిల్లలు, బంధువులు, మిత్రులతో కలిసి వనభోజనాలు చేస్తారు.
శ్రీకృష్ణ భగవానుడు తన సోదరుడు బలరాముడితో కలిసి మరియు తోటి గోప బాలకులతో కలిసి ఉసిరి మొదలైన మహావృక్షాల నీడలో యమునా నది తీరాన బృందావనంలో అత్యంత ఆనందంగా వనభోజనాలను చేశాడని భాగవతంలో వర్ణించబడింది. ఈ ఉసిరి వృక్షం క్రింద భోజనం చేయడం ఎంతో అదృష్టాన్ని కూడా ఇస్తుంది. ఉసిరి వృక్షం మొదట్లో ధాత్రీదేవిని, దామోదర స్వామిని పూజించి మధుర పదార్థాలను అంటే తీపి పదార్థాలను నివేదించాలి. బంధుమిత్రులతో కలిసి ఉసిరిక చెట్టు ఉన్న వనంలో భోజనాలు చేయడం వనభోజనాలుగా ప్రసిద్ధి. ఉసిరి చెట్టు మీద ఈ కార్తీక మాసంలో నారాయణుడుంటాడని, అందుకే ఆ చెట్టుని ధాత్రి నారాయణుడిగా భావించి పూజ చేయాలని శాస్త్రాల్లో చెప్పడం జరిగింది. ఉసిరి చెట్టుకి ఎనిమిది వైపులా ఎనిమిది దీపాలు పెట్టి ఎనిమిది ప్రదక్షిణలు చెయ్యాలని, ఈ ఉసిరి పత్రితో విష్ణువుకి పూజ చేయాలని పెద్దలు అంటుండేవారు. ఈ కాలంలోనే ఉసిరికాయలు బాగా వస్తాయి. ఉసిరి మన ఆరోగ్యానికి కూడా సంజీవని లాంటిది. అయితే రోజు మన ఆరోగ్యం కోసం ఒక్క ఉసిరికాయనైనా కూడా ఏదో ఒక రూపంలో తినాలని కూడా చెబుతూ ఉంటారు. ఇందులో షడ్రుచులలో చేదు తప్ప మిగతా ఐదు రుచులు ఉన్నాయి. ఇది మన జీర్ణశక్తిని కూడా కాపాడుతుంది, మన శరీర ఉష్ణోగ్రత తగ్గిస్తుంది, శరీరంలో సమతుల్యత తీసుకువస్తుంది. ఈ చెట్టు గాలి చాలా మంచిది. అందుకే ఈ నెలలో ఎక్కువ ఈ చెట్టు దగ్గర దీపాలు, పూజలు, ప్రదక్షిణాలు, వనభోజనాలు అంటూ ఎక్కువసేపు ఈ చెట్టు దగ్గరలో గడపాలని చెప్తూ ఉంటారు. మీ అందరికీ కూడా ఉసిరి చెట్టు దగ్గర వనభోజనాల విశిష్టత అర్థమైందని అనుకుంటాను. ఉసిరి చెట్టు దగ్గర దీపారాధన, వనభోజనాలు చేసేటప్పుడు మనం ఎటువంటి దాని అంతరార్థం ఏమిటి అనేది కూడా తెలిసిందని అనుకుంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్కారం.